సీ సీను సీను ఉంటాడు చూడు ఇంకొక ఆయన. ఆ, సీను ఆ బాలముకుందన్న కూడా చెప్పు.
ఇవాళ సొంతలు వాళ్ళ
దూరం దూరం ఉండు మరి, దూరం దూరం ఉండు.
బాగా మొన్న మూడు లక్షలు పెట్టినాం, ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ చేయండి. మూడు లక్షలు పెట్టినాం కాంగ్రెస్ కొత్త ప్రభుత్వం క్యాన్సిల్ అయింది.
మండలంలోని గుల్లపేట గ్రామంలో మరి లోకమాత పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, మరి గుల్లపేట గ్రామాన్ని అన్ని రకాలుగా పది సంవత్సరాలతో పాటు ఇప్పుడు కూడా మళ్ళీ అభివృద్ధి పథంలో నిలుపుతున్నటువంటి మా శాసనసభ్యులు సంజయ్ అన్న గారికి, మొన్ననే పదవి విరమణ పొందిన సర్పంచ్ తిరుపతి గారికి, ఎంపీటీసీ సురేందర్ రెడ్డి గారికి, ఉద్యమ నాయకులు రాజిరెడ్డి గారికి, ఉప సర్పంచ్ గారికి, ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఇంత ఘనంగా నిర్వహించడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి ఈ గ్రామ పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ప్రతి గ్రామంలో పోచమ్మ తల్లి ఉంటుంది. ఏ శుభకార్యం చేసుకున్నా ముప్పై మూడు దేవుళ్ళ కంటే ముందు పోచమ్మ తల్లికి పూజించిన తర్వాతనే ఏ శుభకార్యమైనా ప్రారంభిస్తారు. మరి అటువంటి ఆ గొప్ప తల్లి మన పోచమ్మ తల్లి ఈరోజు గుల్లపేట గ్రామంలో ప్రతిష్ఠించుకుంటున్న సందర్భంగా మరి ఇంటింటికి కూడా బోనాలతోటి అందరూ కూడా ఇంటిల్లిపాది చల్లగుండాలని బోనం అమ్మవారికి సమర్పిస్తున్న వేళ ప్రతి ఇంట్లో కూడా సకల శుభాలు జరగాలని, అన్ని విజయాలు వరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారిని, ఈ గ్రామాన్ని, గ్రామంతో పాటు గ్రామ ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలని అమ్మవారిని బాగా ప్రార్థిస్తూ అదే.
Jagtial మండలంలోని గుల్లపేట గ్రామంలో ఈరోజు పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టకు మమ్మల్ని ఆహ్వానించిన గౌరవ బిడ్డ పెళ్లి చేస్తే కూడా అంతర్గామకు పోయి పోచమ్మ తల్లికి మొక్కు తీసుకున్నాకనే ఇక మిగతా కార్యక్రమాలు మొదలుపెట్టాను అన్నమాట. అంటే అంతటి శక్తి స్వరూపిణి ఆ పోచమ్మ తల్లి. అట్లాంటి శక్తి స్వరూపిణి పోచమ్మ తల్లి ఆలయం ఇక్కడ చాలా మంచి కట్టుకున్నారు. అందరికి కూడా శుభాకాంక్షలు. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు లక్షల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగింది. ఆ నిధులు కూడా తొందరగా వచ్చేలా చూడాలని అధికారులకు కూడా నేను తప్పకుండా చెప్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా గుల్లపేట గ్రామానికి ఆయుపట్టుగా చెక్ డ్యామ్ కావచ్చు, నీళ్లు లేనందుకు కొన్ని రోడ్స్, స్కూల్ బిల్డింగు, కుల సంఘాలకు ఇవన్నీ కూడా నిధులు ఇవ్వడం జరిగింది. దాదాపు నాలుగైదు కుల సంఘాలకు ఇచ్చినాం. ఇక్కడ రెడ్డి సంఘం కావచ్చు, పద్మశాల సంఘం కావచ్చు, ఏడు కుల సంఘాలకు, యాదవులకు, మున్నూరు కాపు, ఇట్లా ఏడు సంఘాలకు కూడా నిధులు ఇచ్చినాం.
ఏడు కుల సంఘాలకు, ఏడు కుల సంఘాలకు.
సో ఇక ఈ సందర్భంలో ఆ పోచమ్మ తల్లి దయ వల్ల వర్షాలు బాగా పడాలని, మళ్ళీ మంచిగా పాడి పంటలు బాగా పండాలని చెప్పి కూడా అందరు సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి అమ్మగారిని ప్రార్థిస్తూ మమ్మల్ని ఆహ్వానించి పోచమ్మ తల్లి దర్శనం చేయించి సన్మానించిన గ్రామస్తులందరూ కూడా నమస్కారం.